ఈ రోజు దగ్గర దగ్గర పదిహేడు కాలేజీలుంటే ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం పదహారు కాలేజీలు చేయలేకపోయా నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీ నడిపే విధానం కాదు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఒక వేదిక మీద ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇంత నిస్సిగ్గుగా ఇంత నిర్భయంగా అబద్ధాలు చెప్పగలుగుతారా అని చెప్పేసి నిజంగా మాకే చాలా ఆశ్చర్యం అనిపించింది ఎందుకంటే మన ఈ మధ్య కాదండి లో సెప్టెంబర్ పదిహేనవ తేదీన మనం మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసాం ఒకే రోజు ఐదు మెడికల్ కాలేజీలు ఒకే రోజు ఏడు వందల యాభై స్టూడెంట్స్ కి అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు నౌ I request you to inaugurate uh, the Rajamandri Medical College. Now I request Honorable Chief Minister to inaugurate Yemuru Medical College virtually. Next uh, we'll be uh, inaugurating Government Medical College at Batchli uh, Patnam. ఐదు మెడికల్ కాలేజ్ లో ఐఎమ్ ప్రౌడ్ టు సే నంద్యాల మెడికల్ కాలేజ్ కూడా దాంట్లో వన్ ఆఫ్ సో నిజంగా అంటే స్టార్ట్ అయిపోయి ఒక టర్మ్ కాదు రెండో సంవత్సరం కూడా పూర్తి అయిపోయి మూడు వందల మంది పిల్లలు అక్కడ చదువుతున్నారు అంత నిస్సిగ్గుగా అంత బహిరంగ సభలో నిల్చొని మరి అసలు కాలేజీలే స్టార్ట్ కాలేదు అసలు బిల్డింగ్లే లేవు అంటే అసలు నాకే ఆశ్చర్యం కనిపిస్తుంది అసలు ఎలా చెప్పగలుగుతారు ఎదురుగా ప్రూఫ్స్ కనపడుతున్నాయి అంటే ప్రతిదీ వీళ్ళకి ఏమైపోయిందంటే అమరావతి లాగా గ్రాఫిక్స్ లో మనం చూపించినట్టు వాళ్ళు చూపిస్తున్నారేమో అనుకుని ఒక భ్రమలో బతి కనిపడుతున్నారు వాళ్ళకి వాస్తవానికి రియాలిటీకి దీనికి తెలియడంలా గ్రాఫిక్స్ కి తేడా తెలియడం లేదు అసలు బిల్డింగ్ ఒకసారి నేను కావాలంటే ఇప్పుడు నా ఫోన్ ఉంది సార్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేను నేను ఓపెన్ చేయమంటే ఓపెన్ లైవ్ గా చూపిస్తా ఆ రోజు ఫోటోలు మీకు ఈరోజు కనపడతాయి అంటే ఇంకా అసలు ఇంతకంటే ప్రూఫ్ ఏం చూపిస్తాం ఈ రోజు హోం మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు అంటే మినిమం ఎక్సర్సైజ్ అసలు అక్కడ ఉందా లేదా కనీసం కనుక్కారా సార్ అంటే నిస్సిగ్గుగా మేము ఏం చెప్పినా సరే ప్రజలు నమ్ముతారు ఇప్పుడు హైదరాబాద్ నేనే కట్టాను కులి గుతుబ్బా కాదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పుకుంటున్నారు ఇది అంతేనా